ప్రస్తుతం మనము కడప జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ఏదైతే మనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ముఖ్యంగా ఈరోజు కులగణనకు సంబంధించి ఏదైతే వీరు రౌండ్ టేబుల్ సమావేశము ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మీటింగ్ ఏదైతే కడప జిల్లాలో పెట్టుకున్నారో, ఈరోజు ఇక్కడికి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ మీటింగ్కి వస్తున్న నేపథ్యంలో రోడ్డు ప్రమాదంలో వారు కారు బోల్తా పడి వారు అత్యవసర చికిత్సా విభాగానికి ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మన దగ్గర ఎవరైతే ఉన్నారో అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మన నారాయణ రెడ్డి ఉన్నారు. వారి మాటల్లో కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అసలు చెప్పండి, అసలు ఏం జరిగింది, ఇక్కడ ప్రమాదం జరగడానికి ముఖ్య కారణం ఏంటి?
ఇక్కడ కడప జిల్లాలో మన అనంతపురము, కడప, కర్నూలు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతము, వెనుకబడిన ప్రాంతాల నుంచి మా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర కమిటీ మెంబర్సు, అదేవిధంగా ఈ జిల్లాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరూ కూడా ఇక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన జిల్లాల యొక్క పరిస్థితిని గురించి సమీక్షించి తర్వాత ఈ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా రాష్ట్ర నాయకులు శ్యాంప్రసాద్ గారు అక్కడి నుంచి రావడం ద్వారా ఆయన మధ్యలో కారు యాక్సిడెంట్ అయ్యి తీవ్రమైన గాయాలతో ఇక్కడ ఎంసీఏ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ కారణంగా మా యొక్క ప్రోగ్రాం కూడా మేము తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది. ఈ ప్రమాదం కారణంగా ఇప్పటికే ఇద్దరికి తీవ్రమైన గాయాలు తగినాయి, సీరియస్ పొజిషన్లో కూడా ఉన్నారు. ఈ ఎమర్జెన్సీ వార్డులో అందరినీ పరామర్శిస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నారాయణ రెడ్డి గారు, మేము, మా జిల్లా సెక్రటరీ గారు, కమిటీ మెంబర్లు, అదేవిధంగా మిగతా జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా ఈ హాస్పిటల్లోనే ఉన్న పరిస్థితి. ఈరోజు ఈ ప్రోగ్రాం అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. రాబోయే టైంలో సాయంత్రం కానీ లేదా రేపు కానీ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా యొక్క అభిప్రాయాన్ని ఈ ప్రభుత్వానికి ప్రజలకు విన్నవిస్తామని చెప్తామని చెప్తున్నాం.
ఇప్పుడు ఏదైతే ప్రమాదానికి గురయ్యారో వారికి ఎటువంటి సీరియస్గా ఉన్న పరిస్థితి లేదు కదా, అంటే చిన్న గాయాలతోనే బయటపడ్డారా?
సీరియస్ అంటే ప్రాణాపాయ పరిస్థితి తప్పింది. తలకు తర్వాత చేతికి గాయాలు బాగా అయినాయి. మరి డాక్టర్ గారు కూడా పర్వాలేదు, ఇప్పటికైతే ప్రజెంట్ ఇబ్బంది లేదనేటువంటి పరిస్థితి చెప్తా ఉన్నారు. అందుకు కొంత మేము హ్యాపీగా కొంత రిలీఫ్ అయినా ఉంది. మా రాష్ట్ర నాయకులు కూడా వచ్చినారు. ఆయన గారు కూడా పొద్దున నుంచి ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చేసి వాళ్లకు డాక్టర్లతో మాట్లాడి ఇప్పటికే ట్రీట్మెంట్ కూడా ఇక్కడున్న డాక్టర్లు బాగా చొరవ తీసుకొని బాగా ఇవ్వడం కూడా జరిగింది.
అలాగే మనకి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఉన్నారు, వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు. అసలు ఎలా జరిగింది ఇది, ఈ ప్రమాదం జరగడానికి ఏంటి కారణం ఏంటి? ఈరోజు మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పరచుకున్న పరిస్థితి ఉంది, ఏమంటారు?
వాస్తవానికి నిన్న 27వ తేదీన, ఈరోజు 28, రేపు 29, 3 రోజులు తెలుగుదేశం మహానాడు సభలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వెనకబడ్డ ప్రాంతాలైనటువంటి రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల యొక్క సాగునీటి సమస్యలు, విభజన హామీలైనటువంటి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం, అదేవిధంగా బెంగళూరు, కడప ఆ రైల్వే లైన్ పొడిగింపు అమరావతి వరకు చేయాలన్నటువంటి ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం జరిపి, రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ప్రభుత్వ దృష్టికి, తెలుగుదేశం పార్టీ దృష్టికి తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. దీనికి వస్తూ ఉదయగిరి నుంచి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు రమణయ్య గారు ఇద్దరు కూడా సిద్ధోటం దగ్గరలో యాక్సిడెంట్కి గురై బలమైన గాయాలు తగిలాయి. అయితే హాస్పిటల్లో వాళ్ళకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ గారికి చిన్న గాయాలు తగిలాయి. అయితే రమణయ్య గారికి మాత్రం పెద్ద గాయాలు తగిలాయి. పెద్ద గాయాలే కాకుండా ఎముకలు కూడా ఇరిగినట్లు డాక్టర్లు ప్రాథమిక రిపోర్టు ఇచ్చున్నారు. ఏమైనా ఈ ఉద్యమాన్ని ఒక రకంగా దీనికి కారణం తెలుగుదేశమే అని చెప్పాల. ఎందుకు తెలుగుదేశమే అని నేను చెప్తున్నాను అంటే, 40 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ప్రాజెక్టులు పూర్తి చేయలే. గతంలో ఉన్న ప్రభుత్వం చేయలేదు, ఈ రోజు ఉన్న ప్రభుత్వం చేయలేదు. అందుకని ఆ పోరాట రూపాన్ని రూపొందించుటకు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటానికి వచ్చినారు కాబట్టే ఈ యాక్సిడెంట్ జరిగింది. లేకపోతే రావాల్సినటువంటి అవసరము లేదు, యాక్సిడెంట్ జరగాల్సిన అవసరం లేదు. అందుకని దీనికి ఇప్పటికైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం స్పందించి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తే భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా నివారించవచ్చు అని చెప్పి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అలాగే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు యాక్సిడెంట్లో ఇప్పుడు గాయపడ్డారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది పూర్తి?
వాళ్ళిద్దరి పరిస్థితి బాగానే ఉంది. ఒక ఆయనకు సీరియస్ రమణయ్య గారికి, డాక్టర్ శ్యాంప్రసాద్ గారికి ఇబ్బంది ఏమీ లేదు. ఏమైనా ప్రాణహాని మాత్రం లేదని చెప్పి డాక్టర్లు చెప్పారు.
ఇలాంటి పరిస్థితి మనకు పూర్తి స్థాయిలో అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే వీరు ఇక్కడ సభని నిర్వహించుకొని ఒక అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్లాలంటూ కూడా వీళ్ళు ఒక కార్యాచరణ రూపొందించుకొని ఇక్కడ ఏదైతే సమావేశం చేసుకోవాలనుకున్నారు, వారి కారణాల వల్ల వారి పరిస్థితులు ఉండడం వల్ల యాక్సిడెంట్ జరిగింది. ప్రమాదవశాత్తు ప్రమాదం తప్పింది, కానీ గాయాలతో వారు బెడ్ మీద ఉన్నారు. వారు తొందరగా కోలుకోవాలని కూడా వారు కోరుతున్న పరిస్థితి. అలాగే ఒక పక్షాన వాళ్ళు చెప్తున్నది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఈ టీడీపీ ప్రభుత్వం కూడా వీళ్ళు చేస్తున్న ఇదితో కూడా మాకు ప్రమాదము వాటిల్లింది అనేది కూడా వారు చెప్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో వీరి కార్యాచరణ, వీరు చేస్తున్న ప్రోగ్రామ్స్, అవేర్నెస్ ఎలా ముందుకు తీసుకెళ్తారు, రైతుల్ని ఎలా వీళ్ళు బలోపేతం చేస్తారు, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేస్తారు అనేది కూడా మరి రాబోయే రోజుల్లో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. TV6 national news channel, కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్, కడప నుంచి.